Welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. బిఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎరువుల కొరత ఎలా వచ్చింది? కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులపై చిత్తశుద్ధి లేదు. రైతు కుటుంబం నుంచి వచ్చానని చెప్పుకునే రేవంత్ రెడ్డికి రైతు కష్టాలు తెలియదు. వ్యవసాయం మీద తనకి అవగాహన లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల గోస పడుతూ ఏడుస్తున్నారు. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడ్చే పరిస్థితి రావడం ఖాయం.
బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే యూరియా కొరత అయిందండి. అంటే కాంగ్రెస్ వాళ్ళకు రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, రైతుల మీద అవగాహన లేదు. పంటలు ఎప్పుడు అవసరం, ఎప్పుడు రైతుకి ఏం అవసరం, అసలు పెట్టుబడి ఏ రోజున అవసరం అనే అవగాహన మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి లేదు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటాడు, నేను రైతు కుటుంబంలో పుట్టాను, రైతు కుటుంబంలో పుట్టినోడు ఎవడు ఈ విధంగా చెయ్యడు, ఈ విధంగా మరి నష్టపరచుకోడు, ఇలా రైతాన్ని ఇబ్బంది పెడుతున్నాడు, రైతులు ఏడ్చే పరిస్థితికి ప్రభుత్వం తీసుకొచ్చింది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడ్చే పరిస్థితికి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.